ఈరోజు నా కాంబినేషన్, ఈరోజు నా కాంబో. సార్ have టుని ఎప్పుడు వాడాలి, don't have to ఎప్పుడు వాడాలి? Very simple. నేను ఏదైనా చేయాల్సిన పనులు, ఈరోజు నేను ఆఫీస్కి వెళ్ళాలి, subject plus have to plus verb one. ఏం చెప్తుంది? నేను ఆఫీస్కి వెళ్ళాలి అంటది, వెళ్ళాలి. సో ఇప్పుడు చెప్పండి, నేను వెళ్ళాలి అన్నప్పుడు I have to go to office. మరి don't have to ఏం చెప్తా సార్ అంటే వెళ్ళాలి అంటది, ఇదేమో నెగిటివ్ చేసి చూపిస్తుంది, వెళ్ళాల్సిన అవసరం లేదు సార్, ఈరోజు హాలిడే, వెళ్ళాల్సిన అవసరం లేదు, అవసరం లేదు. అవసరం ఉంది అంటే, అంటే వెళ్ళాలి అంటే have to అంటది, వెళ్ళాల్సిన అవసరం లేదు పో అంటే don't have to అంటది. ఇప్పుడు చెప్పండి, నేను వెళ్ళాలంటే I have to go, వెళ్ళాల్సిన అవసరం లేదు సార్ నాకు, I don't have to go. చాలామంది ఇక్కడ I need not to go కూడా అనుకోవచ్చు. కొన్ని ఎగ్జాంపుల్స్. సార్ మేము నిజంగా ఇంగ్లీష్ గట్టిగా ప్రాక్టీస్ చేయాలి అంట, నేను మంచిగా ప్రాక్టీస్ చేయాలి, I have to practice, I have to practice a lot. Sir నేను మస్తుగా చేసిన ఇప్పటివరకే చాలాసార్లు చేసినాను, ఇంక ఇప్పుడు నాకేం ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం లేదు, ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం లేదు. I don't have to, I don't have to practice. బాగా గమనించండి, నేను నిజంగానే జనాల్ని మెస్మరైజ్ చేయాలి, జనాల్ని అట్లే లైక్ అయినా మెప్పించాలి. I have to impress the people. నేను మెప్పించాలి అంటే I have to impress, I have to impress the people. నిజం చెప్తున్నా సార్, నాకేం జనాల్ని మిమ్మల్ని ఒప్పించాల్సిన అవసరం లేదు. బేసిక్గా నాకు మిమ్మల్ని ఒప్పించాల్సిన అవసరం లేదు. అవసరం లేదు అంటే ఏం చెప్పాలి? Don't have to. I don't have to, I don't have to convince you, I don't have to convince you all the people. నాకు నిజంగా మిమ్మల్ని కన్విన్స్ చేయాల్సిన అవసరం లేదు సార్ అంట. సో ఏదైనా నాకు అవసరం ఉంది సార్ అంటే have to చెప్పండి, నాకు అవసరం లేదు సార్ అంటే don't have to చెప్పండి. కొన్ని ఎగ్జాంపుల్స్ ఇప్పుడు చూడండి. నేను నిజంగా ఈ స్టూడెంట్స్ని మార్చాలి అని I have to change my students. నేను స్టూడెంట్స్ని మార్చాలి సార్ అంటే I have to change my students. ఈ పిల్లలు చెప్తే మారేవాళ్ళు కాదు, నిజం చెప్తున్నాను, వీళ్ళ కోసం నేను కష్టపడాల్సిన అవసరం లేదు, వీళ్ళని మార్చాల్సిన అవసరం లేదు. I don't have to change this people, I don't have to change this people. Frankly speaking I don't have to change అంట. ఇప్పుడు చూడండి, నాకు అవసరం లేదు అంటే బాగా గమనించండి, బాగా గమనించండి, అవసరం లేదు అంటే don't have to. So ఈరోజు కాన్సెప్ట్ ఏంటంటే అవసరం లేని పనులు చెప్పడానికి don't have to చెప్పండి, సబ్జెక్టు వాడండి, దాని తర్వాత వర్బు వన్ వాడండి. కానీ మనకు తెలుగులో ఏం రావాలా? అవసరం లేని పనులు. నిజం చెబుతున్నాను, టు బీ ఫ్రాంక్, To be frank, నిజం చెప్తున్నా సార్, టు బీ ఫ్రాంక్ నాకు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. నేను అంటే ఐ కదా, నాకు అంటే I. I don't have to, I don't have to చెప్పడాన్ని ఏమంటారు? టెల్ అంటాం. ఏం చెప్తావు? Lies. To be frank, I don't have to tell lies. నిజం చెప్తున్నా, నాకు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. నిజం చెప్తున్నా సార్, నాకు మిమ్మల్ని ఆ, అడుక్కోవాల్సిన అవసరం లేదు. I don't have to beg you, I don't have to beg you, I don't have to beg you much. నాకు ఈ ఇన్ని అవమానాలు ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. బేసిక్గా చెప్తున్నాను, to be frank, I don't have to, I don't have to face such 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 great insults in my life. ఇన్ని అవమానాలు ఎదుర్కోవాల్సిన అవసరం లేదు sir. I don't have to insult, I don't have face this insults అంట. లేకపోతే నిజం తిన నాకు మీకు ఇన్ఫార్మ్ చేయాల్సిన అవసరం లేదు. బేసిక్గా no, you are separate and I'm separate. నువ్వు సపరేట్, నేను సపరేట్. నాకు నీకు ఇన్ఫార్మ్ చేయాల్సిన అవసరం ఏముంది నాకు చెప్పు. I don't have to inform you my dears. I don't have to, sorry, I don't have to inform you. So ఏదైనా నేను చెయ్యాలి అంటే have to పెట్టండి, చేయాల్సిన అవసరం లేదు పో అంటే don't have to పెట్టండి. Super, it is a beautiful combination. కొన్ని ఎగ్జాంపుల్స్ చూడండి. నేను మాట మీద నిలబడాలి. I have to stand on my words, I have to stick on my words. మాట మీద పడి నిలబడాల్సిన అవసరం లేదు. I don't have to stand on my words. నేను నిజం ఒప్పుకోవాలి. I have to accept the fact, I have to accept the fact. నాకు ఒప్పుకోవాల్సిన అవసరం లేదు. I don't have to accept the fact. To be frank, I don't have to accept the fact అంట. నాకు మాట నిజంగా ఒప్పుకోవాల్సిన అవసరం లేదు. ఏదైనా చెయ్యాలి అంటే have to పెట్టండి, చేయాల్సిన అవసరం లేదు అంటే don't have to. It's a beautiful combination. Thank you.